ఈ రోజు కొత్తగా నియమితులైన డీసీ గారిని కలిసి మన సరూర్ నగర్ డివిజన్లోని పలు సమస్యల గురించి చర్చించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా వర్షాకాలంలో నాలాలు పొంగుతున్నాయన్న విషయాన్ని గురించి, అంటే మొత్తం నాలాలలో నుంచి డీసిల్టింగ్ అంటే మొత్తం పూడికలన్నీ తీసేసి, పూడికలు తీసిన తర్వాత చుట్టుపక్కల ఏమి చెత్త ఉండకుండా క్లీన్ చేయమని, దాంతో పాటుగా జేబీ కాలనీలో అంటే ఇప్పుడు డాక్టర్స్ కాలనీ నుంచి జేబీ కాలనీకి వెళ్ళే నాలా డయా చిన్నగా ఉంది, దానికి తోడు గ్రావిటీ ఇష్యూస్ లెవెల్ సరిగ్గా లేని లేనందుకు అవన్నీ వాటర్ ఓవర్ఫ్లో అయిపోయి అవన్నీ చి- కా- క్రాంతి నగర్లోకి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి దాన్ని సరిగ్గా నాలాలలోకి వెళ్ళేటట్టు డైవర్ట్ చేయాలి అని అంటే అక్కడ చిన్న డయాని రిపేర్ చేస్తే సరిపోతుంది అని చెప్పి దాని గురించి, అలాగే విజయపురి కాలనీలో ఒక దగ్గర అన్ని నీళ్ళు ఆగిపోయి ఒక చిన్న బాటిల్ నెక్ సన్న ఆ, దాంట్లో కాలువలో నుంచి వెళ్ళాలంటే ఇబ్బంది పడి ఆ ఒక నాలుగైదు గంటలు అక్కడే ఉండకపోవడం వల్ల వాటర్ డ్రైన్ అవుట్ అవ్వట్లేదు. దానికోసం అని చెప్పి అదంతా తీసేసి అక్కడ చైన్ లింక్ ఫెన్స్ పెట్టమని చెప్పి దాంతో ఈజీ ఫ్లో ఉంటుంది అని చెప్పి అది ఒకటి. ఇంకొకటి వెంకటేశ్వర కాలనీ రోడ్ నంబర్ సెవెంటీన్ లో మున్సిపల్ ఆఫీస్ ముందలే రోడ్డు అంటే ఆ నీళ్ళన్నీ స్టాగ్నెంట్ గా ఉండిపోయి అందులో నాలుగైదు ఇళ్లలోకి నీళ్ళు వెళ్ళడం వల్ల ప్రాబ్లం అవుతుందని చెప్పి దాన్ని ప్రాపర్ గా డీసిల్టింగ్ చేసి అక్కడ పైప్ రిపేర్ లో ఉంది కాబట్టి ఆ పైప్ ని తక్షణమే రిపేర్ చేయమని చెప్పి ఆ, దాన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాంతో పాటుగా ఇది వర్షాకాలం కాబట్టి మొత్తం డివిజన్ వైజ్ గా శానిటైజేషన్ అలాగే ఎంటమాలజీ డిపార్ట్మెంట్ తోటి ప్రాపర్ గా చూసుకుంటూ మొత్తం అంతా పర్యవేక్షణలో అన్ని పనులు జరపాలని చెప్పి తనని కోరడం జరిగింది.